Okay guys, done. Last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కస్ చేసాం ఎఫ్ఐకి సంబంధించిన కాన్సెప్ట్స్ గురించి. ఫైనాన్స్ మనము రియల్ టైంలో అవసరమయ్యే టాపిక్స్ అన్ని క్లియర్గా డిస్కస్ చేసాం. సో టుడే వచ్చేసి మనకి సిఓలోకి ఎంటర్ అవుతున్నాం, కంట్రోలింగ్. ఓకే, కంట్రోలింగ్ అంటే ఏంటి, కంట్రోలింగ్ ఎప్పుడు ఎలా ఏ విధ ఏ విధంగా యూజ్ చేయాలి అనేసి టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేస్తాం. ఓకే, thank you. చూడండి, సో కంట్రోలింగ్ మీన్స్ సిఓ అంటారు. C O means controlling. So it is another important S A P module offer to an organization. It supports coordination, monitoring and optimization of all the processes in an organization. The main purpose of S A P controlling model is planning. Objective of controlling is to manage the cost and revenue in the organization. ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేయాలంటే ఆ ప్రోడక్ట్కు కావాల్సిన ఒక బడ్జెట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ బడ్జెట్ పైన అవ్వకుండా, బడ్జెట్కి లో అవ్వకుండా ఒక ప్రాసెస్లో ఆ యొక్క కాస్ట్ని మెయింటైన్ చేస్తూ పర్టికులర్ ప్రోడక్ట్ని తయారు చేసేదాన్నే కంట్రోలింగ్ అంటారు. సో దీన్ని టోటల్గా ఇంటర్నల్ ఇంటర్నల్ రిపోర్ట్ అంటారు. ఆఫీస్లో లోపల జరిగే ఎలాంటి ఎక్స్పెన్సెస్ అయినా ఏవి కూడా బయటికి తెలియచేయకుండా మెయింటైనింగ్ చేసేదాన్ని కంట్రోలింగ్ అంటారు. Controlling is a highest hierarchy C O అంటాం. ఎఫ్ఐలో కంపెనీ కోడ్ ఏ విధంగా హైయెస్ట్ హైరార్సీ అంటామో ఇక్కడ కంట్రోలింగ్లో సిఓని హైయెస్ట్ హైరార్సీ ఆఫ్ సిఓని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మెయిన్ కాన్ఫిగరేషన్ స్టెప్స్ వచ్చేసి ఇవి రెండు అనమాట. Maintain controlling area, O K K P, assign company code to controlling area, activate components in controlling area, maintain number ranges for controlling documents K A N K. ఎఫ్ఐకి సిఓకి difference గమనించండి. It is a financial accounting. So business యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ని, బ్యాలెన్స్ షీట్ని ప్రపంచానికి షో చేస్తుంది. దీన్ని ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ కూడా అని పిలుస్తాము. ఇక్కడ follows for GAAP and statutory regulations ని ఫాలో అవుతుంది. Okay, as per company rules ప్రకారంగా. సిఓ అంటే it's a controlling. It is C O is the decision making analysis, how to reduce the cost. Cost తగ్గిస్తూ బెస్ట్ క్వాలిటీతో క్వాంటిటీతో ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం, ఇంటర్నల్గా ఏదైనా ఎక్స్పెన్సెస్ ఏమైనా వాటిని తగ్గిస్తూ బెటర్ రిజల్ట్ వచ్చే విధంగా సెటప్ చేయడం. C O represents internal reporting or management accounting. No standards, no gaps, follows own standards like best business practices అని చెప్తుంది. ఓకే, What is the cost of the product and types of costing sheet. Direct cost అంటే ఏంటి, ఇండైరెక్ట్ కాస్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. It involves in production or prime cost అని కూడా పిలుస్తాం. డైరెక్ట్ కాస్ట్ అంటే ఒక ప్రోడక్ట్ తయారు చేయాలంటే దానికి మెటీరియల్ కావాలి, వాటితో పాటు అక్కడ పనిచేసే లేబర్స్కి డైలీ వేజెస్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత ఆ ప్రోడక్ట్ తయారు చేయడానికి కొన్ని ఎక్స్పెన్సెస్ కూడా జరుగుతాయి. These are the direct cost అంటారు. ఒక ప్రోడక్ట్ని పరిపూర్ణంగా తయారు చేయాలంటే దానికి కావాల్సిన రా మెటీరియల్, మ్యాన్, ఓకే, దానికి సంబంధించిన కొన్ని బిఫోర్ ఎక్స్పెన్సెస్ అనేది జరుగుతాయి. అదే ఇండైరెక్ట్ కాస్ట్ అంటే it's not involve in production, involve అవ్వదు. దీన్ని ఓవర్ హెడ్స్ అని కూడా పిలుస్తాం. అంటే ఒక ప్రోడక్ట్ తయారైన తర్వాత ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి ఆ ప్రోడక్ట్ బయటికి వెళ్ళాలి, బయటికి రావాలి అంటే, ఒక హ్యూమన్ బీయింగ్ రీచ్ అవ్వాలంటే compulsory that is called indirect material, indirect labour, indirect expenses. ఒక ప్రోడక్ట్ ఒక చోట తయారవుతుంది, ఆ ప్రోడక్ట్ కన్సూమర్కి రీచ్ అయ్యే లోపల అది ఐదారు మంది చేతుల్లో మారుతుంది. That is called indirect cost. Direct cost or indirect cost. Work cost or factory cost అంటే direct cost plus indirect cost రెండు కలిస్తే వర్క్ కాస్ట్ లేదా ఫ్యాక్టరీ కాస్ట్ అంటాం. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ అంటే work cost plus administration cost. అడ్మినిస్ట్రేషన్లో జరిగే ఎక్స్పెన్సెస్ని ఆ పైన జరిగే వర్క్ కాస్ట్ని రెండు కలిపితే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ అంటాం. కాస్ట్ ఆఫ్ గూడ్స్ సోల్డ్ అంటే cost of productions plus sale చేసేయడానికి అయ్యే అడ్వర్టైజ్మెంట్ ఎక్స్పెన్సెస్ అని అలాంటివన్నీ సెల్లింగ్ డిస్ట్రిబ్యూషన్ కిందకి వస్తాయి. Cost of productions plus selling distribution అంటాం. Selling price per unit, cost of goods sold plus profit, దీన్ని మనం సెల్లింగ్ ప్రైస్ పర్ యూనిట్ అని చెప్పుకుంటాం. తర్వాత C O, S A P C O depends on three factors. Three factors మీద సిఓ డిపెండ్ అవుతుంది. Budgets, planning, actuals, variance. Budget అంటే ఏంటి? It is the estimated value through throughout one year. ఇప్పుడు మీరు గమనించినట్లయితే బడ్జెట్స్ అంటే మనకి ఒక సినిమా తీయాలనుకుంటామండి, వంద కోట్లు అవుతుందని ఫిక్స్ చేస్తారు. వంద కోట్ల ఎక్కువ అవ్వకూడదు, వంద కోట్ల తక్కువ అవ్వకూడదు. ఓకే, ఎలాంటి అండర్ ఎస్టిమేట్స్ అంటే యాక్చువల్స్ అంటే under estimate the budget value. Under estimate చేయకుండా ప్రాపర్గా ఎంతో ఎక్స్పీరియన్స్తో ఆ ప్రోడక్ట్ని ఇంత ఖర్చు అవుతుందని ముందుగానే ఎస్టిమేషన్ వేయడం. ఎలాంటి వేరియన్స్ రాకూడదు బడ్జెట్లో కానీ యాక్చువల్స్లో కానీ, ప్రైస్ వేరియన్స్ కానీ, క్వాంటిటీ వేరియన్స్ కానీ, ఎక్స్ట్రా అమౌంట్ కానీ, ఒకవేళ ఎంప్లాయీస్ తక్కువ కానీ, సాలరీస్ ఎక్కువ కానీ, రెంట్స్ తక్కువ కానీ, రా మెటీరియల్ ఎక్కువ కానీ అలాంటివి ఏం జరగకూడదు. సో ఈ త్రీ ఫ్యాక్టర్స్ మీదనే సిఓ అనేది ఆధారపడుతుంది. మీరు టెన్ రూపీస్ అనుకున్నారు, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది, అలా అవ్వకూడదు. ఓకే, సో అట్లా.
సిఓ మాడ్యూల్స్లో మనకి ఇవన్నీ ఉంటాయి. Cost element accounting, cost center accounting, profit center accounting, product costing, COPA, internal orders. మనకు స్టార్టింగ్ త్రీ అనేది మనం డిస్కస్ చేస్తాం. అసలు కాస్ట్ ఎలిమెంట్స్ అంటే ఏంటి? Cost element accounting is the cost carries which carries the cost from S A P F I to S A P C O. మనం చెప్పాం, ఎఫ్ఎస్ డబుల్ జీరోలో క్రియేట్ చేసే జిఎల్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్కమ్స్ కానీ ఎక్స్పెన్సెస్ కానీ, వాటన్నిటిని అదే నెంబర్తో మళ్ళీ ఎఫ్ఐ టు సిఓకి క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది. It provides with an overview of the cost and revenues that occur in an organization. Types of cost elements: primary cost element, secondary cost element. It carries the cost from F I to C O. The G L account must first be created in S A P F I. The same G L number must be used for the cost element. అక్కడ ఎఫ్ఐకి నెంబర్ ఏదైతే ఇచ్చామో అదే సిఓ నెంబర్ కూడా ఇస్తాం. Primary cost element. It carries the cost from C O to C O. It used for internal allocation activities. No relation to G L accounts in S A P F I score. ఇది ఎలాంటి ఎఫ్ఐకి లింక్ అవ్వదు, సిఓ టు సిఓ జరుగుతుంది. These are the secondary cost element. Introduction of cost element accounting, types of cost elements, creation of cost elements ని చెప్పుకుంటున్నాం. ఎగ్జాంపుల్ చూడండి. Expenses, incomes, financial accounting, rent, salary, commission ఇవి ఎక్స్పెన్స్ అవుతాయి. Revenue, sales, discount received, interest received. Same ఇవే యాజ్ it is గా కంట్రోలింగ్ లో కూడా సేమ్ నెంబర్ తోనే అవి కూడా క్రియేషన్ చేస్తాం. దీనికి సంబంధించిన configuration steps: O K K P, K A N K, O K E Q, O K B two, K A zero one, F S double zero, O K B three, S M thirty five, K A twenty three. So వీటిని ఎలా చేయాలనేది చూద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. So first O K K P entries, controlling area, Walmart. ఆటోమేటిక్గా అది ఇస్తానే నేమ్, సో తర్వాత currency type, I N R, chart of accounts, physical area variant అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో ఇప్పుడు అసైన్మెంట్ కంట్రోల్ ఇక్కడ మీరు చూసినట్లయితే controlling area same as company code, cross company code, cost accounting first తీసుకోవాలి మనం. ఇది టెన్ అనేది డిఫాల్ట్గా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ కంట్రోలింగ్ స్టాండర్డ్ హైరార్కీని మనం క్రియేషన్ చేసుకోవాలి. C C S H underscore wal one. Document type ఇది ఎస్ఏ ఎక్కువగా ఎక్స్పెన్సెస్కి వాడతాం, S A document. Okay, save.
సో తర్వాత అసైన్మెంట్ ఆఫ్ కంప్లీట్, తర్వాత save components fiscal year two thousand twenty twenty five cost centers. మనకు కాస్ట్ సెంటర్స్ కూడా మెయింటైన్ చేస్తాం. కాంపోనెంట్ యాక్టివేట్, దీన్ని సెలెక్ట్ చేయండి. ఆర్డర్ మేనేజ్మెంట్, ప్రాఫిట్ సెంటర్స్ అవి కూడా మనం చేస్తాం. రిమైనింగ్ అవసరం లేదు. సో ప్రాఫిట్ సెంటర్ కూడా మనకి లింక్ అయి ఉంటుంది. అవి ఫర్దర్ టాపిక్స్లో డిస్కస్ చేస్తాం. ఈ విధంగా ఓకే కేపీలో కంట్రోలింగ్ ఏరియాని మనం క్రియేషన్ చేయాలి. Next K A N groups C O I N C O through postings from F I. ఎఫ్ఐకి CO link అవుతుందని చెప్పాను. దీన్ని సెలెక్ట్ చేసుకుని క్రియేట్ ఇవ్వండి. ఇక్కడ controlling area for wall one zero one నుంచి five thousand. Okay, save. Back C one select చేసి ఎలిమెంట్ ఇచ్చామంటే ఈ పైనుంచి కిందికి వెళ్ళిపోతుంది. వన్ సెలెక్ట్ చేసి ఓకే, ఈ ప్లేస్ నుంచి కిందికి వచ్చేస్తుంది. అంటే మనం నెంబర్ అనేది సెటప్ చేసుకున్నాం అనమాట. C O through posting from F I, save. Next okay E Q. ఇక్కడ ప్రైస్ వేరియన్స్ రాకుండా budget, actuals, plans zero, plan actual version version settings for each fiscal year wall one finance year twenty twenty five integrated planning back select చేసుకోవచ్చు. తర్వాత settings for profit center accounting. Okay, అవసరం లేదు, నో నీడ్.
టుడే సెలెక్ట్ చేసుకోండి, no problem. L P zero one నుంచి ఒకసారి చూసుకోవచ్చు, లేదంటే నో నీడ్. ఇక్కడ ఎగ్జిక్యూట్ అవుతుంది, ఇలా ఇలా చూపిస్తుంది. ఇక్కడ నో నీడ్ అనమాట. షెడ్యూల్ అని చేయొచ్చు. టిక్ మార్క్ వచ్చేసిందా? బ్యాక్. నెక్స్ట్ ఇలా సెలెక్ట్ చేసుకుని profits and new entries, finance year ఇవ్వాలి. ఇక్కడ ఇక్కడ ఎంఎం ఎంఎం అంటే ఇక్కడ ఏముందో చూడండి, బయింగ్ రేటా యావరేజ్ రేటా ఉంటుంది. Standard transaction at average rate. Save. Okay, B two. New entries from to company code ఇవ్వండి. ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ మీరు ఏవైతే క్రియేషన్ చేస్తారో అవి వీటికి వచ్చేస్తాయి. అవి వీటిని సెటప్ చేసుకోవాలి. Starting number rent, ending number discount allowed, category మనకి primary cost, next incomes, discount received, okay, save. ఇప్పుడు ఈ వన్ లెవెన్ ఏవైతే తీసుకున్నామో వీటిని మనం ఎఫ్ఐ టు సిఓకి మార్చాలి. F S double zero Edit cost element, అదే నెంబర్ ఫైనాన్స్ లేయర్ ఇవ్వాలి. మాస్టర్ డేటా అక్కడ కాస్ట్ కేటగిరీ ఏవైతే చేసింటావో కేటగిరీ ఐటమ్ అవి ఇక్కడికి వచ్చేస్తాయి. ఓకే, ఎక్స్పెన్సెస్కి వన్, ఇంకా మిగతాటివి ఏం అవసరం లేదు. ఇండికేటర్స్, వాటి అకౌంట్ అసైన్మెంట్ history. Save. Two మీద క్లిక్ చేయండి, కాస్ట్ ఎలిమెంట్స్ వన్. త్రీ మీద సెలెక్ట్ చేయండి, ఫోర్ మీద సెలెక్ట్ చేయండి, ఫైవ్ మీద సెలెక్ట్ చేయండి. ఇలా ఎక్స్పెన్సెస్ని ఇదే number as it is F I నెంబర్ని సిఓకి క్యారీ ఫార్వర్డ్ చేసాం. Next incomes two times press చేయండి. రెవెన్యూస్ అంటే ఎంత నెంబర్ మనకి లెవెన్. ఈ విధంగా ఎఫ్ఐ టు సిఓకి క్యారీ ఫార్వర్డ్ చేయాలి. Next okay B two అయిపోయింది కదా. Okay B three execute. ఇప్పుడు మనం ఏవైతే చేసామో ఆ ఎలిమెంట్స్, కేటగిరీస్, డిస్క్రిప్షన్ మనకు కనపడతాయి. జస్ట్ అంతే. Next S M thirty five ఇప్పుడు మనం ఏదైతే ప్రాసెస్ చేసామో టోటల్ ఎన్ని అయితే ఉన్నాయో ట్రాన్సాక్షన్స్ థర్టీన్ అవి చూపిస్తాయి. ఇక్కడ ప్రాసెస్ చేయాలి. Background process one session transfer to background processing. Background F I to సిఓకి processing జరుగుతుంది. Next K A twenty three all cost elements execute. ఇలా ఈ విధంగా మనము controlling area cost elements F I to సిఓకి ఎలా ఫార్వర్డ్ చేయాలనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one please let me confirm. అందరు అప్డేట్లో ఉన్నారా? చేస్తున్నారు రెగ్యులర్గా? ఎంతమంది అప్డేట్లో ఉన్నారు ఇప్పటివరకు జరిగిన క్లాసెస్లో? ప్రసాద్, ప్రేమ్, శంకర్, లావణ్య, భార్గవి, ధనుష్, చెప్పండి, క్లియరా? అప్డేట్లో ఉన్నారా అందరూ? Please let me confirm. Yeah, so అవన్నీ కంప్లీట్ చేయండి. ఫ్రమ్ టుమారో మనం కాస్ట్ స్టాండర్డ్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, కంపెనీ గ్రూప్ వైజ్, కంపెనీ వైజ్గా, కంపెనీ కోడ్ వైజ్గా, బిజినెస్ ఏరియా వైజ్గా, కంపెనీ కోడ్ వైజ్గా, తర్వాత ఏ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్ చెక్ చేస్తాం అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకేనా? ఏమైనా పెండింగ్ ఉంటే వాటిని క్లియర్ చేయండి. మినిమం టూ కంపెనీ కోడ్స్ అన్నా మెయింటైన్ చేయండి. Okay, done guys.